అందరికీ ప్రైజ్ the lord. మా చిన్న వదిన, మా పెద్ద వదిన, మా మేనత్త కూతురు వీరిద్దరు బాంబే నుంచి ఇమ్మానియేల్ మినిస్ట్రీలో జరిగే ఉపవాస ప్రార్థనలకు చిన్న వదిన గారు వచ్చారు. హైదరాబాద్లో ఉంటారు పెద్ద వదిన గారు. వారితో పాటు వారి కూతురు, మేమందరం కలిసి దేవుడి సన్నిధిలో దేవుడి మహామహిమను అనుభవించుకొచ్చాము. ఉపవాస ప్రార్థనలో ఘనమైన పరిచయలో మీరు కూడా పాల్గొనాలి అనుకుంటే మీరు కూడా తప్పకుండా రావాల్సిందిగా మనవి చేస్తున్నాం. తప్పకుండా మీరందరూ వచ్చి ఆసక్తి కలిగిన వారు నెంబర్కు కాంటాక్ట్ కండి. ఆ కాంటాక్ట్లో మేమందరము అడ్రస్ చెప్తాం. మరి ఏ విధంగా దేవుణ్ణి ఆరాధించాలి, ఏ విధంగా భయభక్తులు కలిగి ఉండాలి, మన ఆత్మీయ జీవితము, మన వస్త్రధారణ, మన ప్రవర్తన సమస్తము పరిశుద్ధతలో, పవిత్రతలో, క్రీస్తు రాకడలో ఆయన మహిమ ఎదుట ఏ రీతిగా సాక్షులమై నిలబడాలి అనే ఒక అత్యాసక్తి కలిగిన వర్తమానాన్ని వింటూ మన జీవితాన్ని మనం విశ్వాసంలో పురికొల్పుకుంటూ ముందుకు వెళ్ళవలసిందిగా మనవి చేస్తున్నాం. అందరూ దైవ చిత్తానుసారంగా ప్రార్థన పూర్వకంగా మందిరాన్ని దర్శించగలరుగా విజ్ఞాపన చేస్తున్నాం. Praise the Lord. Praise the Lord. Amen.